అదేవిధంగా మీరు చంద్రబాబు నాయుడు గారిని చూశారు. మరి చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ఏ విధంగా ఉండేదో మీ అందరికీ తెలుసు. ఆంధ్ర మన ఇండియాలో ఇన్ని రాష్ట్రాలుంటే ఒక్క హైదరాబాదే ఇంత అద్భుతంగా ఎందుకుంది? అది ఎవరి వల్ల అయింది? చంద్రబాబు నాయుడు గారి వల్ల. మరి ఆయన 40 సంవత్సరాలు ఈ రాష్ట్రం కోసం గొడ్డు చాకరీ చేస్తే ఆయనకి ఏం దొరికింది అంటే 50 రోజుల జైలు శిక్ష. ఈ జైలు శిక్ష కూడా వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఆయన్ని A39గా పెట్టి మొదటి వాళ్ళందరికీ 30 రోజులు బెయిల్ వస్తే మీరు కావాలని ఇవన్నీ చేశారు. చేసినప్పుడు మరి మాలాంటి వాళ్ళం మేము ఉండలేకపోయాం. ఇలాంటివి ఎన్నో అరాచకాలను సహించలేక మీరు చూస్తున్నారు గంజాయి రోడ్లు. ఈ రోడ్లు అమెరికా నుంచి ఇండియాకి ఫాస్ట్గా రావచ్చేమో కానీ విజయవాడ నుంచి తెనాలికి రాలేము. ఈరోజు ఇంత ఘోరంగా ఉన్నాయి పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో మాలాంటి సక్సెస్ వచ్చినటువంటి వ్యక్తులు ముందుకు రాకపోతే ఈ సమాజం చాలా గడ్డు పరిస్థితి ఉంటుంది, ఆంధ్ర ప్రజలు అడుక్కు తినే స్టేజ్కి తీసుకొస్తారు అనేటువంటివి ఆలోచించి మేము ఈరోజు సొంత ప్రయోజనాలను మానుకొని వ్యక్తిగతంగా ఎంత నష్టపోయినా సరే మమ్మల్ని పెంచిన ఈ రాష్ట్ర ప్రజల గురించి మేము ముందుకు వచ్చాం. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మీరు ఈరోజు చూస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ Lokesh గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారు అనేది. మరి Lokesh గారు ఎండనక వాననక 3000 కిలోమీటర్ల పైన ఆయన పాదయాత్ర చేస్తూ ఉన్నారు. పొద్దున సాయంత్రం వీకెండ్ అని లేదు, మనుషులను కలుస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అంతా బ్యాక్ ఎండ్ ఆయనే. మరి ఇవన్నీ చేసి పెడుతూ శంఖారావం సభలు చేస్తూ ఆయన మంగళ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఆయన పడుతున్నటువంటి కష్టం అతి తక్కువ మందికి తెలుసు ఆయన ఎంత కష్టపడతారు అనేది. అదేవిధంగా వ్యక్తిగతంగా చాలా గొప్ప వ్యక్తి మన Lokesh గారు. ఆయనలో కల్మషం అంటూ ఉండదు, బ్లాక్ అండ్ వైట్, ఒకటి ఏది ఉంటే అది చెప్పేస్తారు ఆయన. సో అలాంటి వ్యక్తులు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మీరు ఈరోజు చూస్తున్నారు, ఆయనకు కూడా సినిమాల్లో 50 కోట్లు 100 కోట్లు వస్తాయి ఒక సినిమా తీసుకుంటే. అయినప్పటికీ అవన్నీ వదులుకొని రాష్ట్రం గురించి ప్రతి అడ్డమైన వాడి చేత బూతులు తిట్టించుకుంటూ కలిసి ఈరోజు ముందుకు వెళ్ళే పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు అవసరమైతే పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్తారు, పవన్ కళ్యాణ్ గారు అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్తారు. ఇవి ఎందుకు జరుగుతున్నాయంటే ఇవన్నీ కేవలం ఎవరికి జరగక కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి. అదేవిధంగా అలాంటి సిచ్యువేషన్ ఈరోజు ఇక్కడ వచ్చింది. ఈరోజు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మన తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన రాజకీయాలు ఆలోచించకుండా రోడ్డు మీదకి వచ్చారు. కాబట్టి ఇది ఒక రాజనీతి, పొత్తు ధర్మం అనేది రాజనీతి. మనం ఎదుటివారు సహాయం చేసినప్పుడు మనం పరిపూర్ణంగా సహాయం చేయటం అనేది ఒక మనిషి లక్షణం.
కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మనోహర్ గారికి పరిపూర్ణంగా 100% ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను.